హలో అండి అందరికీ, welcome back to our channel. రాబోయే ఫెస్టివల్స్కి సంబంధించి అంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, కృష్ణాష్టమి పండుగ ఏదైనా సరే, పండుగలే కాదండి, మన ఇంట్లో మ్యారేజ్, గృహప్రవేశం, చిన్న చిన్న ఫంక్షన్స్ చాలానే జరుగుతూ ఉంటాయి కదండి. ఇలాంటి వాటి అన్నిటికీ మనం మన ఇంట్లో గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటాం కదండి. ఎప్పుడూ తయారు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా తోరణం తయారు చేసి అందరికీ అందుబాటులో ఉండే అరిటాకుతో, అలాగే మీకు అందుబాటులో ఉండే పువ్వులతో ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. ఇది తయారు చేయడం మరీ అంత కష్టమేమీ కాదండి, చాలా ఈజీ. తయారీ విధానం చూసేద్దామా? ముందుగా అరిటాకును నీట్గా కడిగి తుడిచి తీసుకోవాలి. తరువాత ఇలా స్కెచ్ సహాయంతో ఒక డిజైన్ అయితే గీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డిజైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ స్కెచ్చే కాదండి, మీ దగ్గర ఉన్న పెన్స్ అయినా యూజ్ చేయొచ్చు. అంటే పెన్తో అయితే షార్ప్గా ఉంటుంది కదా, చిల్లు పడిపోతుందని చెప్పి స్కెచ్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదండి, అందుకని నేను ఇక్కడ స్కెచ్ తీసుకోవడం జరిగింది. ఈ విధమే కాదండి, ఇదే షేప్ కాదు, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే మీరు గీసుకోవచ్చు మీ ఐడియాకి తగ్గట్టుగా. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే షార్ప్నర్లో ఉంటుంది కదండి, ఆ బ్లేడ్ అయితే యూస్ చేస్తున్నాను. నా దగ్గర నార్మల్ బ్లేడ్ అయితే లేదు, అందుకని పిల్లల షార్ప్నర్ ఉంటుంది కదండి, అది ఒక క్లిప్ సహాయంతో తీసేసి దాంతో అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా దేనితో అయినా కట్ చేసుకోవచ్చు. దీంతో కూడా చాలా బాగా వచ్చిందండి అవుట్లైన్ ఫినిషింగ్ అయితే. చూసారు కదండి, కట్ చేసుకున్న తర్వాత అయితే మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. తరువాత దీనికి మనం డ్రా చేసుకున్న షేప్లో గమ్ అయితే అంటించుకోవాలి. నాకు ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. ఏ మిస్టేక్ చేశానా అని చూస్తున్నారా? మధ్యలో లోటస్ ఫ్లవర్ డ్రా చేశాను కదండి, ఇటు సైడ్ ఓంకారం, అటు సైడ్ స్వస్తిక్, ఇటొక ఫ్లవర్ అటొక ఫ్లవర్ అయితే నేను డ్రా చేసుకున్నాను. బట్ అది సేమ్ డిజైన్ పెట్టడానికైతే నాకు అవ్వలేదండి. ఎందుకు పెట్టడానికి అవ్వలేదా అని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే నేను ఇక్కడ గుమ్మానికి సరిపడా అరిటాకు తీసుకోకపోవడమే ఒక పెద్ద మిస్టేక్. నేను మీకు ఒక డిజైన్ ఎలా చూపించాలి, ఎలా డ్రా చేయాలి అనేది ఆలోచించాను తప్ప ఆ డిజైన్ ఈ ఆకు మీద సరిపోతుందా లేదా అని ఆలోచించలేదు. దానివల్లే ఈ మిస్టేక్ అయితే నాకు జరిగిందండి. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇలా గమ్ అనేది మీకు ఇష్టమైన షేప్లో డ్రా చేసుకుని దానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెటల్స్ అయితే అరేంజ్ చేసుకోవాలి. డబుల్ కలర్ షేడ్ గులాబీ రేకులు అయితే నేను చూపించే విధంగా చాలా బాగుంటాయండి చూడ్డానికి.
చూసారు కదండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా గమ్నైతే అప్లై చేసుకుని అది ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా ఈ పెటల్స్ని అయితే అరేంజ్ చేసేసుకోవాలి. మొత్తం 4 రౌండ్స్ దగ్గర కూడా సేమ్ ఇలా ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అయితే పెటల్స్ని అరేంజ్ చేసేసుకోండి. ఇవి అంటించుకోవడానికి నేను ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూని అయితే యూజ్ చేశానండి. ఇప్పుడు చూసారు కదండి, ఈ గ్లూనైతే సేమ్ ఇలా కింద నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అప్లై చేసేసుకుని ఉంచుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత గులాబీ రేకులను అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసేసుకోండి ఒకటొకటిగా. చూసారు కదండి, ఈ విధంగా గులాబీ రేకులను అయితే మొత్తం నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. మరికొంచెం లుక్గా కనిపించడానికి నేను ఈ ఫ్లవర్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ఫ్లవర్ ఒకటి తీసుకొని ఈ గ్లూ అప్లై చేసే వెనకాల మధ్యలో నేను చూపించే దగ్గర అయితే అంటించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఫ్లవర్స్ అన్నింటినీ అంటించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చూడ్డానికి మంచి లుక్గా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మనం బయట చేపిస్తే ఇలా చాలా కాస్ట్ అవుతుందండి. మన ఇంట్లో మన అందరికీ అందుబాటులో ఉండే అరిటాకులు అలాగే గులాబీ రేకులతో చాలా ఈజీగా అయితే ఈ డిజైన్ అయితే మీరు చేసేసుకోవచ్చు.
రాబోయే పండుగలకి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.